Hi friends, welcome to SS Dry Sea Foods. Summer అయితే వచ్చేసింది కదండి. ఈ సమ్మర్లో మనకి ఎక్కువగా గుర్తొచ్చేవి ఏమిటంటే పచ్చళ్ళు అండ్ వచ్చేసి ఉప్పు చేపలు. పప్పుచారు ఉప్పు చేప కాంబినేషన్ అనేది నచ్చని వాళ్ళంటూ ఎవరుంటారండి? అందుకనే మీకోసం కొన్ని ఐటమ్స్తో అండ్ ఫ్రెష్ అండ్ క్వాలిటీతో మీ ముందుకైతే తీసుకొచ్చేసానండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన దగ్గర ఏ ఐటమ్ ఉంది, క్వాలిటీ అనేది ఎలా ఉందనేది తెలుస్తుంది. చూస్తున్నారు కదండి, ఎండు రొయ్యలండి. ఇవి మీడియం సైజ్ ఎండు రొయ్యలండి. మన దగ్గర ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఎప్పటికప్పుడు స్టాక్ వస్తూనే ఉంటుంది, వెళ్తూనే ఉంటుందండి. ఇప్పటి వరకు అయితే మా చుట్టుపక్కల వాళ్ళకి, మా పక్కనున్న ఊర్ల వాళ్ళకి సేల్ చేసేవాళ్ళమండి. వాళ్ళైతే క్వాలిటీ బాగుంది అండ్ రేట్లు కూడా తక్కువగా ఉన్నాయి, ఆన్లైన్ పెట్టచ్చు కదా అని చాలామంది అయితే అడిగారండి. అందుకే ఇప్పుడు ఆన్లైన్లో కూడా మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీటిని గొరసలు అంటారండి. తెలుసు కదండి మీకు. గొరసలు పచ్చివే బాగా టేస్ట్గా ఉంటాయండి. ఇంకా డ్రై అయినవి అయితే ఇంకా ఎక్కువ టేస్ట్గా ఉంటాయండి. వీటిని వచ్చేసి కట్టి పరుగులు అంటారండి. ఈ కట్టి పరుగులు కూడా మీకు చాలా టేస్ట్ అనేది ఉంటుంది. చూసారు కదా ఎంతలా డ్రై అయిందో, ఎక్కడా కూడా పచ్చంటూ ఉండదండి. ఫుల్గా డ్రై చేసే పంపిస్తామండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి సావడాలండి. ఈ సావడాలు అనేవి కూడా మీకు ఎంత గట్టిగా ఉన్నాయో చూసారు కదండి, ఎంత బాగా డ్రై అయిందో. ఎప్పుడూ కూడా డ్రై చేసే పంపిస్తామండి. సరుకు అనేది మనకు వచ్చినా కూడా వాటిని పచ్చి లేకుండా మళ్ళీ మనం డ్రై చేసుకుంటామండి. వీటిల్ని నెత్తళ్ళు అంటారండి. నెత్తళ్ళు అనేవి ఫుల్ ఫేమస్. ఎక్కడన్నా సరే నెత్తళ్ళు అనే దానికి చాలా అంటే చాలా డిమాండ్ ఉంటుందండి. చూస్తున్నారు కదండి, ఇవి మీడియం సైజ్ నెత్తళ్ళు. ఈ నెత్తల్లోనే మనకి ఇంకో రకం నెత్తళ్ళు కూడా ఉన్నాయండి. వాటిని చూసేద్దాం రండి. ఇవేనండి తోక నెత్తళ్ళు. ఇవి బాలింతలకి బాగా యూజ్ అవుతాయండి. ఇందులో డిఫరెంట్ చూసారు కదండి, నెత్తళ్ళకి తోక నెత్తళ్ళకి, తోక నెత్తళ్ళకి తోక అనేది ఎక్కువగా ఉంటుందండి. నెత్తళ్ళు అనేది నార్మల్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి రొయ్య పొట్టు అండి. రొయ్య పొట్టు అనేది బాలింతలకి, నార్మల్ వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందు ముందు మరిన్ని వెరైటీస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you so much for your watching. Bye bye.